NTR జిల్లా కలెక్టర్ and JC, CP and సూర్యాపేట జిల్లా కలెక్టర్ ఎన్నికలకు సంబంధించిన అంతర్రాష్ట్ర సరిహద్దుల సమన్వయ సమావేశం జగ్గయ్యపేటలో నిర్వహించారు.
పేట ఎస్పీ గారు, అదేవిధంగా ఏపీ నుంచి నేను, సూర్యాపేట నుంచి కలెక్టర్ గారు, ఏపీ నుంచి కూడా మన NTR జిల్లా కలెక్టర్ గారు, నలుగురం కూడా ఇక్కడ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ హెడ్స్తో కలిసి రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎన్ఫోర్స్మెంట్ ఏ రకంగా చేయాలి, అదేవిధంగా for peace and peaceful and fair conduct of elections ఎటువంటి చర్యలు తీసుకోవాలని దాని మీద చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే చెక్ పోస్ట్. ఇప్పుడు సూర్యాపేటకిను NTR డిస్ట్రిక్ట్కి దాదాపు ఒక 5 కామన్ చెక్ పోస్ట్ ఉన్నాయి, ఒక 4-5 పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. అది బోత్ సైడ్స్ కోఆపరేషన్ ఏ రకంగా చేయాలి అదొకటి. తర్వాత ఎక్సైజ్ పరంగా, తర్వాత GST department పరంగా, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఈ సమాచారం ఒకరికి ఇచ్చిపుచ్చుకునే విధంగా ఎటువంటివి చేయాలి. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏమైనా suspects across the border movement అయినప్పుడు, ఎలక్షన్ డే రోజు ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ రకంగా ఫోర్స్ మూవ్మెంట్, ఇలా రకరకాల ఇష్యూస్ మీద రెండు జిల్లాల కలెక్టర్స్, ఎస్పీస్, వాళ్ళ సిబ్బంది అందరూ పాల్గొని రాబోయే రోజుల్లో కలిసికట్టుగా with good sharing of information పనిచేయాలన్నట్టుగా అనుకోవడం జరిగింది. Thank you.
ఈ మనకి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే వాహనాల్లో విఐపీస్, ప్రజాప్రతినిధులు, ప్రెస్సు, పోలీసు తదితర స్టిక్కర్స్ తోటి వచ్చే వాహనాలని కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అంటే చెక్ చేయటం లేదనే ఆరోపణలు వస్తున్నాయి.
అన్నీ చెక్ చేస్తున్నాం. యాక్చువల్లీ గరికపాడు చెక్ పోస్ట్లో లాస్ట్ మన 16 తారీఖు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఒక 50 to 60 lakhs cash కూడా పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ NTR జిల్లాలోనే మన 16వ తారీఖు నుంచి ఇప్పటిదాకా అంటే లాస్ట్ 10 డేస్లోనే 1.5 crore cash పట్టుకున్నాము. 2.6 crore, 2.6 kg gold, అంటే టోటల్గా 3.6 అంటే 3 కోట్ల 60 లక్షల cash and precious metals మనం సీజ్ చేయడం జరిగింది, which is like the highest in the state.
Total monetary value.
So ప్రతి వెహికల్ కూడా మనం ఆపి చెక్ చేయడం అనేది కష్టము, ఎందుకంటే అది నేషనల్ హైవే కాబట్టి. ఈ చెక్ పోస్ట్ కూడా రౌండ్ the clock run చేస్తున్నాం along with local police and CRPF. And ఎప్పుడు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు సిబ్బంది, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఉంటారు. మిగతా డిపార్ట్మెంట్స్ అంటే ఆర్టీఏ కానివ్వండి, లేకపోతే ఎస్ఈబీ కానివ్వండి, లేకపోతే GST కానివ్వండి, ఫారెస్ట్ కానివ్వండి, అవసరాన్ని బట్టి ఉంటారు. అండ్ బేసిక్ ఫెసిలిటీస్ అవి కొద్దిగా క్రియేట్ చేయాలనుకుంటే ఒకసారి చూస్తాం ఇప్పుడు. బట్ అదర్వైజ్ NTR డిస్ట్రిక్ట్లో అయితే 9 ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఉన్నాయి, within the state, within the district 6 ఉన్నాయి. మొత్తం 15. ఇవి కాక ప్రతి కాన్స్టిట్యున్సీకి 3 చొప్పున FST, SST, తర్వాత MCC teams. అంటే at any given point of time they are more than 30 to 40 checking teams continuously on job.
మనకు ఉన్నట్లు గరికపాడు కొంచెం బాగా హెవీగా ఉంటుందండి, అదే మెయిన్.
అవును, అది హైవే కదా, అందుకని హెవీ ఉంటుంది.
ట్రూ ట్రూ,
అక్కడే కొంచెం ఎక్కువ
అవును
ఇంకా పెంచుతాంలేండి, మేము ఇచ్చి పెంచుతాం.
మందిని మేనేజ్ చేస్తే ఫెసిలిటీ ఒకటండి.
అవును,
ఎండాకాలం అయింది బాగా.
అవునవును, కరెక్ట్. అందుకని ఈరోజు చూసాం.
that will take care.
Will take. Thank you.
So మీరు చెప్పినట్టు నిజమే, గరికపాడు అనేది అంతకుముందు ఎక్కడో ఇచ్చాపురం అనో లేకపోతే తడ అనో లేకపోతే కొడికొండ అనేటువంటి మేజర్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు మనకి రెండు స్టేట్స్ వేరైనాక Garikapadu is a major check post కాబట్టి దానికి తగ్గట్టుగా దాన్ని ఫర్దర్గా స్ట్రెంథన్ అనేటువంటి చేసాం ఇప్పటికే. ఇంకా ఫర్దర్ ఎనీ రిక్వైర్మెంట్ అని చేస్తాం. ఇది ఎలక్షన్స్లో భాగంగా inter state border coordination meeting అనేది పెట్టుకున్నాం. లాస్ట్ నవంబర్లో ఆ ఎలక్షన్స్ పెట్టుకున్నట్టు ఇప్పుడు రెండు జిల్లాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి అండ్ అసెంబ్లీ కూడా ఉన్నాయి. మంచి కోఆర్డినేషన్ ఉంది ఇద్దరు కలెక్టర్స్ మధ్య, ఇద్దరు ఎస్పీ అండ్ సిపి మధ్యన, ఇద్దరు RDOs and ROs and ACPs అందరి మధ్య మంచి కోఆర్డినేషన్ అనేటువంటి ఉంది. The same coordination అనేటువంటిది అనదర్ ఈ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అనేటువంటి విధంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. Thank you.
ఉండండి, మీరు చెప్పండి.
మీరు చెప్పండి, ఒక్కసారి అన్న చెప్పండి, చెప్పండి
ఏ పర్వాలేదు, చాలు.
2023లో జరిగిన ఎన్నికల్లో NTR డిస్ట్రిక్ట్ నుండి ఈవెన్ దో అక్కడ ఎలక్షన్ లేకపోయినప్పటికి కూడా ఇంటర్స్టేట్ బార్డర్స్లో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ వాళ్ళు కూడా పెట్టి మాకు చాలా కోఆపరేట్ చేశారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో కానీ, on the day of and before the day of election కానీ చాలా కోఆపరేట్ చేశారు. అదే రకమైన సపోర్ట్ని మేము ఈసారి NTR డిస్ట్రిక్ట్ తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం. మా జిల్లాలో 7 ఇంటర్స్టేట్ ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా పల్నాడు NTR డిస్ట్రిక్ట్లో ఉంచడం జరిగింది. ఈ చెక్ పోస్ట్లో అన్ని రకాల సిబ్బందిని, అంటే ఇంక్లూడింగ్ ఫారెస్ట్, అగ్రికల్చర్, అవసరం ఉన్నా లేకపోయినా సరే ఒక 10 మంది ఆఫీసర్స్ ఉంటే రకరకాలుగా చెక్ చేయడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఎస్పీ గారు మేము ఆలోచించి ఒక 10 మంది ఆఫీసర్స్ తక్కువ లేకుండా ప్రతి టర్న్లో కూడా 10 మంది ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. చాలా ఇంటిగ్రేటెడ్గా మేము ఇప్పటికి సుమారు 1.72 క్రోర్స్ ఇప్పటి వరకు అన్ని రకాలు కలిపి సీజ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా NTR డిస్ట్రిక్ట్తో అలాగే పల్నాడు డిస్ట్రిక్ట్తో మంచి కోఆర్డినేట్ చేసుకొని ఎలక్షన్స్ పీస్ఫుల్గా ఫెయిర్గా చేయడానికి మేము ట్రై చేస్తున్నాం.
సేమ్ రిపీట్ చెప్పండి, ఓ మాట చెప్పండి.
FST SST.
Suryapet జిల్లాకు, NTR జిల్లాకు ఒక 3 క్రాసింగ్ పాయింట్స్ ఉన్నాయి. రామాపురం చెక్ పోస్ట్, దొండపాడు, ఇంకొకటి ఇంటర్నల్ రోడ్ ఒకటి ఉంది. ఈ 3 రోడ్స్లో కూడా inter state inter departmental check post ఏర్పాటు చేయడం జరిగింది. 24 అవర్స్ సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు. ఈ విజువల్స్ కూడా అన్ని చెక్ పోస్ట్ CCTV coverage ఉన్నాయి. అది కంట్రోల్ రూమ్ నుంచి, పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ప్లస్ ఎలక్షన్ కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు చాలా షీజర్స్ మనకు రామాపురం క్రాస్ రోడ్లోనే అయింది. ఆ షీజర్స్ రిలీజ్ చేయడానికి కూడా పబ్లిక్ ఇబ్బంది కాకుండా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ కూడా తొందరగానే దాన్ని డిస్పోజ్ చేయడం కూడా జరుగుతుంది. అట్లనే inter border movement of cash, liquor, freebies, gold and other precious items, NDPS, ganja దీని మీద కూడా ఫోకస్ చేశాము. దీంట్లో కూడా సస్పీషియస్ మూమెంట్ ఆఫ్ పీపుల్ మనకు సూర్యాపేట, విజయవాడ దగ్గరనే ఉంది కాబట్టి రిపీటెడ్గా ఎవరు మూమెంట్ అవుతున్నారు, రిపీటెడ్గా వస్తున్న వెహికల్స్, దానికి కూడా మనం ఇన్ఫర్మేషన్ పెట్టి దాని మీద కూడా నిఘా పెట్టాము. బార్డర్ ఏరియాస్లో storage points, liquor storage points అలాంటిది ఏమైనా ఉంటే దాని మీద కూడా మనం ఫోకస్ చేస్తున్నాము. మొత్తం ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారము ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్కి ఏమేమి ఏర్పాటు చేసుకోవాలి అన్ని ఏర్పాటు చేసుకున్నాము. NTR జిల్లా ఆఫీసర్స్తో కంటిన్యూస్గా కోఆర్డినేషన్లో ఉండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చేసుకుంటున్నాం.